ఇదైతే మరీ ఘోరం అండి. అటు జాతకం చెప్పేవాడైనా లేదా పాస్టర్ అయినా లేదా మరొక మతానికి చెందినవాడైనా ఎవడైనా సరే మతం ముసుగేసుకుని ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళని రోడ్డు మీద నిలబెట్టి చెప్పులు ఇచ్చి కొట్టాలండి. చెప్పులు ఇచ్చుకుని రాళ్ళు ఇచ్చుకుని కొట్టాలి. ఎలాంటి ఒక్కడిని కొడితే మిగతా వాళ్ళు సెట్ అయిపోతారు. ఇక్కడ ఈడు ఏం మాట్లాడాడో ఒకసారి అలా మీరు వినండి.
ఇప్పుడు చాలా ఇప్పుడు మనం ఏమనుకుంటామమ్మా, నాగ చైతన్య సమంతం చూసి వాడికేం వాడికేం పుట్టింది దీన్ని వదిలిపెట్టిండు, దీనికేం పుట్టింది వాడిని వదిలిపెట్టిండు తిట్టుకుంటారు. అంటే ఆ భాషలో మాట్లాడుతున్నా, కానీ వాళ్ళకు ఉండే కష్టాలు ఎవరికి ఉండే, రైట్?
హ్మ్. ఓకే. మళ్ళీ కలిసే అవకాశం ఉందా వాళ్ళు?
ఇంపాసిబుల్ అమ్మా, అయిపోయింది.
అండ్ శ్రీజ చిరంజీవి చిన్న కుమార్తె షూరా?
మూడో పెళ్లి చేసుకోబోతుంది, వాళ్ళ ఫ్రెండ్ని చేసుకోబోతుంది.
ఓకే. ఎందుకంటే ఆ అమ్మాయి లైఫ్‌లో మ్యారిటల్ లైఫ్ ఎందుకు అలా?
గురువు నీచంలో ఉన్నాడు, అదే చెప్తున్నాను
అసలు ఆ యాంకర్కి ఎందుకండి? ఎవరింట్లో ఎవరి కుటుంబాలు, ఎవరి సంసారాలు, ఎవరి కాపురాలు ఎలా ఉన్నాయో అసలు ఈ యాంకర్కి ఎందుకు? ఈడు వాళ్ళందరి ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళ జీవితాలను కూడా ఎనాలిసిస్ చేయటం, మూడో పెళ్లి చేసుకోండి. ఇప్పుడు ఎవరి కూతురు గురించి ఎవడో మాట్లాడితే ఎవడు ఒప్పుకుంటాడండి? అలాగే ఎవరికన్నా ఒక మ్యారేజ్ ఫెయిల్ అయిందంటే ఇంకా అది తలరాత, అది చాలా పెద్ద కష్టం అది. అలాంటి కష్టాన్ని ఇలాంటి బొగడాగాళ్ళు మీడియా ఛానల్లో కూర్చుని వీళ్ళు ఎనాలిసిస్, ప్రిడిక్షన్స్, జ్యోతిష్యం అని చెప్పి అలాంటి విషయాల గురించి మాట్లాడుతుంటే ఇలా వదిలేస్తే ఎలాగండి ఇలాంటి వాళ్ళని? అబ్బే
నేను, కుజుడు నీచంలో ఉన్నాడు. సో ఆమె జాతకంలో మూడు నుండి నాలుగు పెళ్లిళ్ళు ఉన్నాయి. ఇప్పుడే చెప్తున్నా మీకు కెమెరా ముఖంగా, మూడు నుండి నాలుగు పెళ్లిళ్ళు ఉన్నాయి ఇప్పటికి.
ఓకే.
రే బాబు వేణు బాబా, నీకు మాట చెప్తాను, చెప్పకూడదు అనుకున్నాను కానీ చెప్తున్నాను నేను. నిన్న నీ గురించి ఒక వీడియో పెట్టాను. రే నువ్వు ఎక్కడో కానీ యోని పూజలు నగ్న పూజలు చేయించాడటండి. ఆ పూజలు చేయించాడని డైరెక్ట్గా మూర్తి గారే ఆ టీవీ ఫైవ్లో చెప్పాడు. అంటే ఆయన దగ్గర ఆధారాలు ఉన్నాయి. గిరిజన బాలికలతో చేయించాడట. నేను ఆ వీడియో పెట్టి ఒరే గిరిజన బాలికలతో ఇలాంటివి చేయించాడు అంటే వీటి మీద అర్జెంటుగా పోలీసులు యాక్షన్ తీసుకోవాలండి, ఇదేంటండి ఇలా చేయటం ఏంటని నేను వీడియో పెట్టాను. ఆ వీడియో మీద చాలామంది కామెంట్లు ఏం పెట్టారో తెలుసారే వేణుబాబా, అంటే నువ్వు చేసిన ఏదో పనికి నీ భార్య మాటలు పడుతుంది ఈ రోజున, కావాలంటే నువ్వు మళ్ళీ చూడు ఆ వీడియోని, ఆ వీడియో కింద కామెంట్లు, ఎరా యోని పూజలు నగ్న పూజలు చేయించడానికి గిరిజన బాలికలు కావాలా, నీ భార్య ఉంది కదరా అని పెడుతున్నారు. నీకు ఎక్కడి నుంచో బాలికలు తీసుకురావడం ఏంటి, ఇంట్లో నీ భార్య ఉంది కాబట్టి నీ భార్యతోనే ఆ యోని పూజలు నగ్న పూజలు చేయించలేకపోయామని పెడుతున్నారు. ఆవిడేం పాపం చేసింది అలాంటి మాటలు పడడానికి? నీలాంటి పెళ్లి చేసుకోవడమే ఆవిడ చేసిన పాపం మీ లెక్కనే. నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటుందటండి ఆ అమ్మాయి, వీడు ఇప్పుడే చెప్పేస్తున్నాడట. అంటే ఏదో తలరాత తేడా వచ్చి ఫెయిల్ అయిన మ్యారేజ్ని కూడా ఇప్పుడు చేసుకోబోయే మ్యారేజ్ కూడా ఫెయిల్ అయిపోతుంది, దాన్ని కూడా వదిలేస్తాం, మళ్ళీ ఇంకొకరిని చేసుకోండి. ఇది ఎంత అవమానకరమైన మాటలండి. చిరంజీవి గారు అమ్మాయి కోసం చెప్తున్నాడు, ఎవరో దారంటి పోయి దానే కూతురు కోసం కాదండి, మెగాస్టార్ చిరంజీవి గారి కోసం. అంత నిస్సిగ్గుగా అంత ధైర్యంగా కూర్చుని మాట్లాడుతున్నాడు వీడు. ఎక్కడి నుంచి వచ్చిందండి వీళ్ళకి ఇంత ధైర్యం, నాకు అర్థం కాదు. ఎదుటోళ్ళ ఇళ్లల్లో ఉన్న ఆడపిల్లల జీవితాల మీద కూడా
ఆల్రెడీ రెండు అయినాయి, ఇంకో రెండు ఉంటాయి. అట్లనే పవన్ కళ్యాణ్ గారికి కూడా మూడు నుండి నాలుగు పెళ్లిళ్ళు ఉన్నాయి, ఇప్పుడే చెప్తున్నా అది కూడా. సో గురువు నీచాన్ని బట్టి మనం అంచనా వేయొచ్చు ఎన్ని పెళ్లిళ్ళు ఉంటాయి ఒక మనిషికి అనేది.
ఆల్రెడీ మూడో భార్యతో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అంటే మీ ఉద్దేశం ఈవిడ కూడా విడాకులు ఇవ్వబోతున్నారు, ఇంకొకరిని కూడా పెళ్లి చేసుకో.
నేను జాతకం చెప్పినా అయ్యో గిట్లా చేసి నన్ను తిట్టిస్తారు.
ఓకే.
గురువు నీచంలో ఉంటే జనరల్గా మూడు నుండి నాలుగు పెళ్లిళ్ళు అవుతాయి ఎవరికైనా.
ఈ భార్యను కూడా పవన్ కళ్యాణ్ గారు వదిలేస్తారని చెప్తున్నాడండి. ఇప్పుడు ఆ భార్య అది వింటే ఒకవేళ ఆవిడ నిజంగా, ఆవిడ నాకు తెలిసి రష్యా ఆవిడ కాబట్టి ఇలాంటి బొకడగాలు పట్టించుకోదు, కానీ ఒకవేళ పట్టించుకునే వాళ్ళైతే అదేంటి ఆ జ్యోతిష్కుడు చెప్పాడు అలాగనే అయిపోద్దేమో నా జీవితం అని ఆవిడ డిప్రెషన్లోకి వెళ్ళిపోతే, ఆవిడకి ఇప్పటి నుంచే గొడవలు ఆ కుటుంబంలో స్టార్ట్ అయితే, లేనిపోయిన అనుమానాలు స్టార్ట్ అయితే ఎవడు బాధ్యుడు? ఈడు బతకడానికి, కేవలం ఈడు బతకడానికి అంతే. ఊళ్ళో ఉన్న అందరి మొగుళ్ళ కోసం, పిల్లల కోసం, అందరి కోసం చెప్పేస్తాడు వీడు. ఈడు గురించి ఎవడైనా ఒక్క మాట మాట్లాడితే నేను చచ్చిపోతానండి, నేను మా ఆవిడ రేపే చచ్చిపోతున్నామండి అని జుట్టు ఇలా ఇలా పైకి లేపేసుకుని మేము చచ్చిపోతున్నామండి, రేపే చచ్చిపోతున్నామండి అంటాడు. ఇది ఒక్క మాట వీడి గురించి మాట్లాడితే వీడు ఊళ్ళో వాళ్ళు అందరి జాతకాలు చెప్పేస్తాడు, ఊళ్ళో వాళ్ళు అందరి పిల్లల్ని కూతుర్ని అందరు నేను ఎత్తాడు వీడు. ఈ బొకడాగాడిని మాత్రం ఎవడేమనకూడదట. మా వేణుస్వామి బండారాన్ని ఒకసారి మీకు బయట పెడతాను రండి. ఫస్ట్ వీడియో చూద్దామండి.
ప్రభాస్ గారి జాతకాన్ని ఎప్పుడన్నా చూసారండి?
తప్పకుండా చూసిన ప్రభాస్ గారి జాతకం చాలా విచిత్రమైనటువంటి జాతకాలు టాలీవుడ్లో రెండే రెండు, ఒకటి ప్రభాస్, ఒకటి రాజమౌళి. ఇప్పుడు ప్రభాస్ వచ్చేటప్పటికి తులారాశి. ఇప్పుడు ప్రభాస్ జాతకము ఆల్మోస్ట్ ఆల్ ఆయన ఆయన జీవితంలో ఆయన హైప్స్ అయిపోయినాయి. సో ఇప్పుడు ప్రభాస్ తోని సినిమాలు తీసే ప్రొడ్యూసర్లు అందరూ కూడా జాతకాలు చూపించుకోవాల్సిందే, ఎందుకంటే ఏ కష్టం ఇంకా ప్రభాస్ కెరియర్ కష్టం. అంటే తను మళ్ళీ
ఇతను చెప్పే ప్రిడిక్షన్ కరెక్టా రాంగ్ అనే జోలికి నేను వెళ్ళను. కానీ ఈ భారతదేశ చరిత్రలో, తెలుగు సినిమా చరిత్రలో పాన్ ఇండియా స్టార్గా వెలిగాడు ఒకడో అంటే ఆ మొట్టమొదటి వ్యక్తి ప్రభాస్ అండి. మన తెలుగోడి ఖ్యాతిని బాలీవుడ్ ద్వారా మొత్తం దేశానికి తెలియజేశాడు. మన సినిమా కెపాసిటీని, ఆ కెపాసిటీని తెలియజేసిన వాళ్ళు ఒకటి ప్రభాస్ గారు అయితే, రెండు రాజమౌళి గారు. వీళ్ళిద్దరూ తెలుగోడి కీర్తి ప్రతిష్టలు దేశవ్యాప్తం చేయటం ఏంటి, విదేశాలు సైతం బాహుబలి సినిమా చూసే బా ఏం తీశారా తెలుగోళ్ళు అని అంటం ఏంటి, మనం నార్త్ ఇండియా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రభాస్ ప్రభాస్ అని మన రాష్ట్రాన్ని అతని పేరుతో గుర్తించే స్థాయికి అతను ఎదగటం ఏంటి, మన తెలుగోడై ఉండి అతనికి లైఫ్ లేదని చెప్పడం ఏంటండి? ఇదేం దౌర్భాగ్యం అండి, ఇదేం పోయేకాలం అండి. అవకాశం ఉంటే సపోర్ట్ చేయి, తప్పులేదు. అరే మనోడ్రా సాధించాడు రా, తెలుగోడ్రా గర్వపడు, అది తప్పులేదు. అయిపోయిందటండి ప్రభాస్ గారి సీన్ అయిపోయిందట. ప్రభాస్ గారి సీన్ అయిపోయింది నీకు అదే బిజినెస్ టెక్నిక్ అది. ఎప్పుడైతే ఇలా చెప్పారో ప్రభాస్ గారు రాజమౌళి గారు వచ్చా ఏను స్వామి ఏమైనా పూజలు ఏమైనా ఉంటే మరి ఆ పూజలు ఏమైనా చేయంటే చేద్దాం, యోని పూజలు చేద్దాం, నగ్న పూజలు చేద్దాం, నేను రప్పించేస్తానని చెప్పేసి రప్పించేసి వాళ్ళ దగ్గర ఎన్నో కోట్లు, ఓకే బిజినెస్ టెక్నిక్ అవ్వచ్చు. కానీ ఇతను బతకడం కోసం ఒక పెద్ద స్టార్ని నేలకు లాగేస్తున్నాడే.
ఎంత కష్టపడితే ఎదిగాడు ప్రభాస్ గారు అక్కడ దాకా. అరే తెలుగు వాళ్ళు చాలామంది మనల్ని చాలా చిన్న చూపు చూసేవారు బాలీవుడ్ వాళ్ళు. బాలీవుడ్లో తెలుగు వాళ్ళని మద్రాసి అనేవారు. ఇప్పటికి ఇంకా మద్రాసి, ఇప్పటికంటూ మనకు ప్రత్యేకమైన ఒక ఐడెంటిటీ లేకుండా పోయింది ఇప్పుడు దాకా. ఇప్పుడు ఆ బాహుబలో, పుష్ప ఇలాంటి సినిమాలు వచ్చిన తర్వాత అరే తెలుగు వాళ్ళరా ఎలా కూడా తోపులేరా అని గుర్తించే స్థాయికి మనం దేశవ్యాప్తంగా వెళ్తే అది గర్వపడ్డానికి పోయి ఈడి వ్యాపారం కోసం, ఈడొక్కడ బతకడం కోసం మొత్తం రాష్ట్రం పరువే తీసేస్తున్నాడు. లేదంటే నీకేం లేదంటే ఈయన ఎవడైనా అడిగాడు పోనీ ఆయన వచ్చి. ఇప్పుడు ఓ డాక్టర్ ఉన్నాడండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, అన్ని టెస్టులు చేశాడు. ఏమంటే మీకు పలానా రోగం ఉందండి అని మన చెవిలో చెప్తాడు. లేదా మనతో పాటు వచ్చిన అటెండర్ ఎవరైతే ఉన్నారో మన మన కుటుంబ సభ్యులు వాళ్ళ చెవిలో చెప్తాడు. అంతేగాని అందరూ ఇలా జనం రిసెప్షన్లో కూర్చున్నప్పుడు ఏమంటే ఇక పలానా పలానా ఒకటండి, మీకు ఇక పలానా రోగం ఉందండి, మీరు ఇరవై రోజుల్లో పోతా చెప్తాడా? చెప్తే మనం ఊరుకుంటామా? ఎరా బుద్ధి జ్ఞానం ఉందా లేదా, ఇది అందరికీ చెప్పే విషయం అని అడుగుతామా అడగమా? అది దగ్గరికి వెళ్ళి మనం చూపించుకుంటే అది కేవలం మనకే చెప్తారు డాక్టర్లు. పోనీ ఇలా జ్యోతిష్కుడి దగ్గరికి వచ్చి ఏమన్నా ఇగో నా జాతక చక్రం ఇదిగో ఏంటి విషయం ఏంటి చెప్పంటే, బాబు ఇలా ఉందమ్మా నీ పరిస్థితి, ఏమన్నా చేస్తే బాగుంటుంది అతనికి చెప్పాలి. అతను వచ్చి అడిగింది లేదు, జాతక చక్రం ఇచ్చింది లేదు. ఈడు మాత్రం పగోడిగాడు పెద్ద పెద్ద బోర్డులు వేసేసి అబ్బాయి ఆడు పోతున్నాడు, రేపు వెళ్ళిపోతున్నాడు, ఇక ఆడు బెల్లం పళ్ళ నోటి దగ్గర పోతుంది, లేదా ఇలా పోతుంది, నోటికి ఏదొస్తే అది వాగేస్తాడు, లక్కీకి ఏదో తగులుతుంది, అదిగో నేను చెప్పానా అదే జరిగింది అంటాడు. Business technique. కానీ ఇలాంటి వాడిని రాష్ట్రం క్షమించకూడదండి. వీడు తెలుగు జాతికి ద్రోహం చేస్తున్నాడు. వీడు మనలో గొప్పగా ఎదిగినోడిని చులకన పరుస్తున్నాడు. ఈ రోజున ప్రభాస్ గారి గురించి బాలీవుడ్లో చాలామంది ఏడుతున్నారు. బాలీవుడ్లో మొన్న ఎవడో కామెంట్ చేశాడట, కల్కి మూవీలో జోకర్లా ఉన్నాడు ప్రభాస్ అని. ప్రభాస్ జోకర్లా ఉంటాడా? ప్రభాస్ కటౌట్ ఒకసారి చూస్తే మళ్ళీ మర్చిపోయి కటౌట్ అది. తెలుగోడి పౌరుషాన్ని, తెలుగోడి నిబ్బరాన్ని మొత్తం నిలబెట్టాడండి ఒక స్టాట్యూలాగా. అలాంటి వాడిని పట్టుకుని జోకర్ ఆడన్నాడంటే అర్థం ఉంది. ఎందుకంటే వాడి అమ్మ నిన్న కాక మొన్న వచ్చిన తెలుగు వాళ్ళు మొత్తం బాలీవుడ్ నేలేస్తున్నారా, పాన్ ఇండియా స్టార్లు అయిపోయారా, మేము ఎప్పటి నుంచో ఉన్నాం, మేము ఏం పీకలాపోయారని ఏడుపా వాళ్ళకుందంటే అర్థం ఉంది. కానీ ఈడికి ఏడిపేటండి, ఇలాంటి ఎదవలకి ఏడిపేంటి ఇలా బతకడం కోసం? ఛ, దాని గురించే చాలామంది గడికిస్తారు. ప్రభాస్ న్యూస్ ఏడుతున్నాడు ఎదవీడు, లేకపోతే ఆయన చూస్తే జోకర్ కుడుతున్నాడు. ఏ ఊర్లో ఉంటాడు రా బాబు జోకర్, ఆరున్నర అడుగులు ఎంత బాడీ వేసుకుని మంచి రూపుతోటి లావణ్యంతో ఆ హ్యాండ్సమ్నెస్ తోటి ఏ ఊర్లో జోకర్ ఉంటాడు రా?